హాయ్ అండి, మీకు ఎదురుగా నించొని ఉంది మా పాప అండి. పేరు లిఖిత. మా పాప వన్ ఇయర్ నుంచి కూచిపూడి నేర్చుకుంటుందండి. అయితే మొన్న శివరాత్రి రోజు మొదటి ప్రోగ్రామ్ అయితే జరిగిందండి. పర్ఫార్మెన్స్ చేసింది, చాలా బాగా చేసింది. దాని తర్వాత రెండు మూడు ప్రోగ్రామ్ చేసింది. మళ్ళీ మొన్న ఇరవై నాలుగో తారీఖు తిరుపతిలో అయితే కాంపిటీషన్లోకి పాల్గొందండి. చాలా బాగా చేసింది. నిజానికైతే మా పాపకి చాలా ఇష్టం ఇలా భరతనాట్యం, కూచిపూడి నేర్చుకోవడం. మా హస్బెండ్కి ఇష్టం లేదండి. కానీ తనకి ఇష్టమని ఒకే ఒక కారణంతో, తనకి ఇష్టం లేకపోయినా మా హస్బెండ్కి నేనైతే తన్ని తీసుకెళ్ళి నేర్పించాను. ఆ ఫలితం అయితే మాకు ఇప్పుడు కనిపిస్తుంది. మా పాపను అలా స్టేజ్ మీద చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో చూసారు కదా, ఎంత బాగా వేస్తుందో. ఇవన్నీ స్వీట్ మెమరీస్ అండి మాకు. ఎందుకంటే తర్వాత ఎన్ని ప్రోగ్రామ్స్ చేసినా ఈ మొదటి ప్రోగ్రామ్ అనేది ఎప్పటికీ గుర్తుండిపోతుంది. శివరాత్రి రోజున నాకు ఫేవరెట్ శివుడు, ఆయన ఎదురుగా మా పాప అనేది చేసింది. అది కూడా అంతమంది జనం ముందు భయపడకుండా, దిక్కులు చూడకుండా, స్టెప్ అనేది మర్చిపోకుండా చాలా బాగా చేసింది. ఒక పేరెంట్గా ఇంతకన్నా గర్వంగా ఫీల్ అయ్యేది ఏం లేదు కదా. ఏమంటారు మీరు?